మాకు తెలుసు, కానీ మనం ఒక విధానం అనుకున్నాం. హెడ్ మాస్టర్ గారు మాట చెప్పారు కాబట్టి
ఏంటంటే 1 2 గో అంటానండి. ఓకేనా సార్? 1 2 గో.
ఇప్పుడే ఫోన్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా నిశ్శబ్దంగా క్రమశిక్షణ పాటించండి. ఈ కార్యక్రమం పాఠశాల విద్యకు సంబంధించి ఉద్దేశంతో అలాగే తల్లిదండ్రులను పాఠశాల నిర్వహణలో బాధ్యులుగా చేయడానికి భాగస్వాములు మెగా పేరెంట్స్ మీటింగ్ చేసిన తల్లిదండ్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, పెదబాబు గారు, ప్రజల మెచ్చే నాయకుడిగా, ప్రజా సమస్యల పరిష్కారవేత్తగా అలాగే రావాల్సిందిగా కోరుతున్నాం. ట్రెజరర్ గారు మోహన్ గారు, ఫస్ట్ డోనర్స్ అయినటువంటి టి గంగాధర్ గారు, అసిస్టెంట్ వి పద్మస్ కుమారి గారిని కూడా డయాస్ పైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. ఇన్ఛార్జ్ హెచ్ఎం ఏఈ రాజేష్ గారిని కూడా ఆహ్వానం పలుకుతున్నాం.
సుబ్బరాజు.
మనకి ప్రపంచంలో మొదటి గురువు తల్లమ్మ. ఆ తల్లి ప్రేమ అనేది అన్కండిషనల్ లవ్. మన గురించి జీవితాంతకాలం పోరాటం చేసే వ్యక్తి, మన చేత అప్పుడప్పుడు నిందలు పడేటటువంటి వ్యక్తి తల్లి.
నమస్కారం చేసినట్లే చదువుకున్న విద్యార్థులుగా మీ అందరికీ తెలియజేయాలనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి అమ్మను మించిన దైవం లేదు.
మన కార్యక్రమం కూడా ప్రధానమైనటువంటి ఉద్దేశం తల్లికి వందనం. అందుకే ప్రభుత్వం మనకి తల్లికి వందనం అనేటువంటి ఒక పథకాన్ని కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రూపొందించింది. ఈ కార్యక్రమాన్ని
క్లాస్కి ఒక ఐఎఫ్పి ప్యానల్ ఉంది. పాఠం చెప్తంతో పాటు దానికి సంబంధించిన వీడియో బెస్ట్ ఆటలు నేర్పించి మంచి స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రైజులు కొట్టిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ
Sir and MS Mayor, Ma'am and sir, parents, students, good morning to all of us. My name is SK Farhana. I'm studying 10th B section. Today I would like to speak about Talliki Vandanam program and the facilities in our school. Talliki Vandanam program scheme was established in Andhra Pradesh. Government give us 15,000 rupees in account for every year and every student. This program was very financial support for us middle class families. In our school, we have good HM sir, educational teachers and playgrounds, good clean and rooms, surroundings. We have well sport PT ma'ams. We have any problem, I consulted HM sir. HM sir will solve any problem. And today was Mega Parents Teachers Meeting 2.0. This meeting opportunity was very good for teachers, parents, because they discuss our educational goals. And I'm very proud to study in government schools. Today was government schools was very developed. I'm very thankful to our HM sir, teachers and students. Thank you very much.
Prasad గారు ఇటు చూడండి.
యోగా నేర్పించారు. యోగా డే కార్యక్రమం వరకు మనం నెల రోజుల పాటు తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో మరి ప్రవీణ్ గారు వారి యొక్క విలువైన సమయాన్ని ఇచ్చి చాలా మెలకువలు అలాగే ఆరోగ్య సూత్రాలు మరి మాకు నేర్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఉన్నాం. నగర ప్రథమ పౌరులు, అలాగే మా పాఠశాల విద్యార్థులకి విద్యార్థులందరికీ కూడా ఇష్టలు. వారు మా పాఠశాలకి విచ్చేయడం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చాలా సంతోషం. మా పాఠశాల తరఫున కోరుతూ ఉన్నాం, ఆ మెమెంటోస్ కూడా అందజేయండి.
మెమెంటో
మెమెంటో
ఇచ్చారు ఇచ్చారు అబ్బరాజు. రైట్ అండి.
అలాగే మొత్తం మరి తల్లిదండ్రులు కూడా ఎవరైతే ఉన్నారో పేషెంట్స్తో రేపు రాబోయే రోజుల్లో ఈ పేరెంట్స్ మీట్ ఎప్పుడైతే పెట్టారో మీరు చాలామంది పని పాటలకు వెళ్ళొచ్చు. ఒక్క పూట పని మానుకుని మీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక్క పూట మానుకుంటే మీకు ఏమవదో, డెఫినెట్గా ఆ పూట మానుకుని వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు ఏదైతే సూచనలు ఇవ్వాలనుకుంటారో, ఏదైతే మీ అందరికీ కూడా మీరు తల్లికి వందనం పడినా మీరు ఇక్కడ చదివిస్తున్నారో తల్లికి వందనం డబ్బులు వేరే దానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే స్కూల్లో రోజు కూడా ఏదైతే భోజనం పెడుతున్నారో, నేను కూడా ఇక్కడ భోజనం చేసింది ఎందుకనంటే మీకు కూడా తెలియాలని ఉద్దేశంతో అప్పుడప్పుడు తల్లిదండ్రులు వచ్చి మీ అబ్బాయి తినే భోజనం ఏ విధంగా ఉందనేది చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. మీరు వారానికో 10 రోజులకో లేకపోతే నెలకో ఒక్కసారి వచ్చి టేస్ట్ చేసి ఇది బాగుందా లేదా, ఇందులో లోపాలు ఏమైనా ఉన్నాయనేది పేరెంట్స్ కమిటీకో లేకపోతే హెడ్ మాస్టర్ కూడా చెప్తే వాళ్ళు ఏదైనా ఉంటే రెక్టిఫికేషన్ చేస్తానికి అన్నాను. అలాగే టీచర్స్ అందరికీ కూడా ఈ స్కూల్కి సంబంధించి ఏదైనా సదుపాయాలు ఫలానా సదుపాయం లేకపోవడం వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి అనేది అంటే డెఫినెట్గా అది నా దృష్టికి రండి. ఎవరొక డోనర్స్ ప్రతిదీ కూడా ఏలూరులో ఉన్న స్కూల్ అన్నింటికి కూడా అనేక మందితో నేను మాట్లాడుతున్నాను. అవకాశం వచ్చినప్పుడల్లా ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్కటి ఏదో సరే డోనర్ తరపున అవన్నీ కూడా ఇవ్వడానికి వెనకం చేయకోకుండా మీ అందరికి కూడా ఇప్పిస్తానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇయర్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా 550 మంది పేరెంట్స్ అందరూ కూడా తెలుసుకోండి. ఈ స్కూల్లో ఎవరైతే 10thలో 550 మార్కులు పైన 560 వస్తే ఒకటి, 571 వస్తే ఒకటి, అలాగే మీరు జిల్లా ఫస్ట్ వస్తే మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ ఇద్దరికి జిల్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా విద్యను నేను ఉచితంగా అందిస్తాను మీ అందరికీ కూడా. మళ్ళీ అదే ఇంటర్మీడియట్లో మీరు అదే సాధిస్తే మళ్ళీ మీకు ఇంజనీరింగ్ కూడా నేను చదివించే బాధ్యతను నేను తీసుకుంటా. డెఫినెట్గా ఏలూరు ఫస్ట్ వస్తే ఏలూరులో చదివిస్తా, డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తే ఎక్కడ కావాలంటే అక్కడ చదివిస్తా, ఆ బాధ్యత నేను తీసుకుంటా. మరి తల్లిదండ్రులుగా మీరందరూ కూడా మీ పిల్లలు ఫస్ట్ మార్క్ రావాలనే ఉద్దేశంతో, అలాగే టీచర్లు కూడా అది ఎప్పుడైతే మీకు ఆ ఫస్ట్ వస్తుందో డెఫినెట్గా ఈ స్కూల్కి ఒక పేరు వస్తుంది. ఈ స్కూల్లో చుట్టుపక్కల ఎక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా చదువుకుంటున్నారు. నేను కూడా చిన్నప్పుడు అప్పుడు మాకు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్ లాంటిదే సెయింట్ జేవియర్ అవ్వచ్చు, సెయింట్ తెరెసా అవ్వచ్చు, నేను అక్కడే చదువుకున్నా. నేను డిగ్రీ వరకు కూడా ఏలూరులో చదివినా, నేను కూడా 80% మార్కులతో నేను చదువుకున్నా. ఆ రోజుల్లో మాకేం ఉద్యోగాలు ఉండే కాదు, ఉద్యోగాలు లేవని నేనేమి బాధపడలా, నా కాళ్ళ మీద నేను నిలబడ్డా. ఇవాళ ఈ స్థితికి రావడానికి మీరందరూ కారణం. ఒక పట్టుదల, ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్ ఉంది కాబట్టి నేను ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నా. డెఫినెట్గా ప్రతి విద్యార్థికి కూడా నేర్పవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులు తీసుకుంటే రేపొద్దున మీ పిల్లలు ఇక్కడికి వచ్చి మాట్లాడే పరిస్థితి ఉంటుందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. డెఫినెట్గా ఆ పరిస్థితికి తీసుకురావాల్సింది మీరు. ఏదైతే మీరు ప్రతి నెల కూడా వచ్చేటప్పుడు టీచర్లు ఎవరైతే స్కూల్లో బోధిస్తున్నారో వాళ్ళని మీరు వెళ్ళి అడిగి మా పిల్లవాడు ఏ స్థితిలో ఉన్నాడు, ఏ విధంగా చదువుకుంటున్నాడు, ఎంతవరకు రాగలడు అనేది. స్పోర్ట్స్ ఉన్నాయి, యోగా ఉంది. ఒక డెడికేషన్తో చంద్రబాబు నాయుడు గారు చేశారు అని అంటే ఎందుకంటే దానికి కారణం యోగా అనేది ఒక క్రమశిక్షణ నేర్పుద్దని ఇందాక సిఐ గారు చెప్పారు. సమాజంలో ప్రతి ఒక్కడు కూడా చెడుకు అలవాటు పడిపోతున్నాడు. చెడుని అట్రాక్ట్ చేయడం చాలా తేలిక. ఒక్కరోజు మీరు ఇది ఏదైతే మీరు ఒక్కరోజు అశ్రద్ధ వహించుకోకుండా ఉంటే ఆ రోజున పిల్లవాడు పాడైతే రెండో రోజున మనం సరిచేయలేం. ఒక్కసారి ఏదైతే దేనికైనా ఎడిక్ట్ అయ్యాడంటే ఒక్కరోజు తప్పుదోవలో నడిచాడు అని అంటే రెండో రోజున మనం సరిచేయలేం. ఎందుకంటే మూడో రోజున కూడా మనం మీరు కట్టుదిట్టం చేసినా నాలుగో రోజున ఆ చెడు పక్కకి వెళ్తాడు. కాబట్టి చెడు పక్కకి వెళ్ళకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి నిమిషం కూడా తల్లిదండ్రులుగా మీరు తీసుకుంటేనే రేపు భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా భావి పౌరులు అవుతారు. ఏదో ఒకటి ఇక్కడ నుంచి ఏదైతే దువ్వూరు సుబ్బారావు గారు ఇక్కడ చేసి ఒక గవర్నర్ గా ఏదైతే సాధించారో అటువంటి స్థితికి మీ పిల్లలు కూడా వెళ్ళాలని కోరుకుంటే, మీరందరూ వెళ్ళలేకపోయినా ఈ స్కూల్ నుంచి 10 మంది వెళ్ళినా సరే ఆ 10 మందికి ఈ స్కూల్ పేరు అందరూ కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ కమిటీ బాధ్యత తీసుకోవాలి, టీచర్లు బాధ్యత తీసుకోవాలి, పేరెంట్స్కి రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మేము వచ్చిన మీటింగ్కి 40 నిమిషాలే పేరెంట్స్ బయటికి వెళ్ళిపోతే మీరు పిల్లల్ని ఏదైతే 50 సంవత్సరాలు 25 సంవత్సరాలు వాళ్ళు పెంచాలి, 50 సంవత్సరాలు వాళ్ళ భవిష్యత్తును చూడాలి. అవి చూడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నప్పుడు మీరు కూడా ఓపికతో ఎన్ని వింటేనే, చాలా మంది ఎలా సిఐ గారు చెప్పిందల్లా అర్థం కాక, అలాగే టీచర్లు చెప్పిందల్లా మీ అందరూ కూడా మాట్లాడాలనుకుంటే లోపాలు మాట్లాడాలి. ఇందాక కూడా ఆయనకి మైక్ ఇచ్చా, ఆయన గొప్పతనం గురించి చెప్పారు. ఏది కావాలి అనేది మీరందరూ కూడా ఐడెంటిఫికేషన్ చేసి ఉంటే, నేను వచ్చిన కాడి నుంచి ఎన్ని చూశాను కాబట్టి ఉన్న లోపాలని సరి చేసుకుంటే ఒక క్రమశిక్షణతో స్కూలు యజమాన్యం ఎదరికెళ్తుంది. అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని చదివించినందుకు మేము ఈ స్కూల్లో చదివించామని చెప్పి గొప్పగా చెప్పుకునే పరిస్థితి వస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో అందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా బాధ్యతాయుతంగా వాళ్ళ పిల్లల కోసం ప్రవర్తిస్తారని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరు సెలవు తీసుకుంటున్నారు. Thank you.